ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన ఛానల్ Tene Telugu Channel.
మారుమూల కుగ్రామాల్లో ఉన్నటువంటి మమ్మల్ని తెర మీదకి తీసుకెళ్ళి మమ్మల్ని అన్ని విధాలు పరిచయం చేసి అంతరించిపోతున్నటువంటి కళలను మరికొంచెం అభివృద్ధి చేస్తూ మీ యొక్క చల్లని ఆశీర్వచనామృతాక్షతలు మాపై వర్షింపజేస్తున్నారు.
అయ్యో మీరే.
కాబట్టి సువిశాలమైన ఈ విశాల జగత్తునందు మానవుడు యథార్థముగా ఆర్జించిన ఆస్తి జన్మనిచ్చింది, లోకానికి పరిచయం చేసింది, విద్యాబుద్ధులు నేర్పించింది, తను కడుపు కట్టుకొని మాకు పెంచింది. తను ఇప్పుడు అవసాన దశలో ఉంటే చూడాలి కదా సార్ మనం.
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి మట్టిలో మాణిక్యాలు, ఆ మట్టిలో మాణిక్యాలను తయారు చేసినటువంటి గురుతర బాధ్యతను కూడా నిర్వర్తించినటువంటి పెద్దలు మన ముందున్నారు. మరి వారి చేత వారు ఎంతోమందికి విద్యను ధారపోయడమే కాకుండా నీతి నైతిక విలువలతో బ్రతకాలని, మన యొక్క నడవడిక అనేటువంటిది ఖచ్చితంగా మంచి మార్గంలోనే ఉండాలనేటువంటి ఒక ఆదర్శప్రాయుడుగా తన జీవనాన్ని, తన చుట్టూ ఉన్నటువంటి పరివారాన్ని తయారు చేసుకుని మలుచుకున్నటువంటి మహానుభావుడు. మరి వారు మన ముందున్నారు. మరి అట్లాంటి వారు ఈ కళారంగంలో కూడా ప్రవేశం ఉందనేది చాలా అభినందనీయం. మరి ఒక కళాకారునిగా, ఒక గురువుగా వారి పరిచయాన్ని చేయటం మనకు చాలా ఆనందదాయకం. మరి మీరందరూ కూడా వారి యొక్క ఆలోచనలు, భావాల్ని, వారి యొక్క కళల్ని మీరు ప్రశంసిస్తూ మమ్మల్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సార్ నమస్తే.
నమస్తే సార్.
మరి మీ గురించి స్వీయ పరిచయాన్ని.
సార్, మాది పార్వతీపురం మన్యం జిల్లా సంగవంశ గ్రామంలో ఒక బ్రాహ్మణ వంశంలో పుట్టాను.
ఓకే ఓకే.
పుట్టిన తర్వాత 1979లో నాకు ఉపాధ్యాయ వృత్తికి అపాయింట్మెంట్ వచ్చింది.
అయితే నా వృత్తిని సాగిస్తుండగా 1987 అమ్మా నాన్న పేరు, నాన్న పేరు వెంకటరమణమూర్తి, అమ్మ పేరు సత్యవతమ్మ.
అమ్మ నాన్న పేరు చెప్పి. ఓకే.
నాన్నగారు టీచర్ అండి, అమ్మ హౌస్ వైఫ్ అండి.
Okay okay.
అయితే ఆ విధంగా ప్రాథమిక పాఠశాలలోనే మా గ్రామంలోనే చదువుకుంటూ ఆ ప్రక్క గ్రామం అయినటువంటి కొత్తపట్నం ఎంఆర్ నగరంలోని ఉన్నత విద్యని అభ్యసించి తర్వాత పెదవండపల్లిలో జిల్లా పరిషత్ పాఠశాలలో 10వ తరగతి వరకు చదువుకున్నాను.
ఓకే సార్, మరి మరిన్ని విషయాలు మాట్లాడుకునే పోయే ముందు ఈ కళాభిషేకాన్ని ఒక ప్రార్థనతో మొదలు పెడదాం.
అలాగే సార్, ధన్యవాదాలు. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
చాలా సంతోషం సార్. మరి పండితులను కదిలిస్తే ఎన్నో విషయాలు చెప్తుంటారు. మన ప్రేక్షకులు అంతా కూడా రంగస్థలం గురించి ఏం చెప్తారా, రంగస్థలం గురించి ఏం చెప్తారా అని ఎదురు చూస్తారు. కాబట్టి మనం రంగస్థల ప్రస్థానాన్నే కొనసాగిస్తాం. మరి మీరు ఈ కళాకారుడిగా ఒక రంగస్థల ప్రవేశం ఎలా చేశారంటారు?
1987లో మా నాటక ప్రస్థానం ప్రారంభమైందండి. సంగమనసులో మా గ్రామంలో మాకు ఒక టీం ఉండేది. ఆ తర్వాత అక్కడి నుంచి బొబ్బిలి నుంచి ఒక గురువు గారిని తీసుకొచ్చి డివి సుబ్బారావు తాలూకా నాటకాలు వింటూ ఉన్నందువల్ల ఆ క్యాసెట్ విని ప్రభావితులం అయ్యామండి.
ఓకే, ఆ గురువు గారి పేరు చెప్పండి.
మా మొట్టమొదటి గురువు గారు పిన్నింటి కృష్ణమూర్తి గారండి.
ఓకే.
పిన్నింటి కృష్ణమూర్తి గారిని బొబ్బిలి నుంచి తీసుకొని వచ్చి తన దగ్గర శుశ్రూష చేసామండి. చేసి అలాగా ప్రదర్శనలు ఇస్తూ ఉండగా కొంతకాలానికి మరి ఆ గురువు గారితో కొంచెం ఎడబాపులై ఆ తర్వాత గ్రామంలో కూడా కొంచెం ఆ టీము ఒక 15 సంవత్సరాల పాటు తిరిగి తర్వాత కొంచెం అటు ఇటు అయిందండి. అయిన తర్వాత నేను ఇండివిజువల్గా ఏయాతి వేషం ఒకటి నేర్చుకున్నానండి. ఏయాతి తర్వాత కురుక్షేత్రంలోని విజయం అర్జునుడు, కర్ణ సందేశంలో కృష్ణుడు, అలాగా ఆ వేషాలు అవి చెప్పారండి. ఆ గ్రామంలోనే నేర్చుకున్నాను. తర్వాత కొద్ది రోజులైన తర్వాత నుంచి షేక్ కరీం గారు మరి అతని దగ్గర శుశ్రూష చేస్తూ మరి నేను కొన్ని ప్రైజులు అవి కూడా సాధించానండి.
Very good.
అతని వల్ల పరిషత్తులకు వెళ్ళడం, పరిషత్ విన్నర్ని కూడా అయ్యానండి.
సంతోషం, కళాభివందనాలు మీకు.
అదే సరే
మరి మా ప్రేక్షకుల కోసం మీరు నేర్చుకున్నటువంటి ఏదైనా ఒక వేషం నుంచి పద్యాన్ని.
సార్, ఏ వేషం నుంచి వచ్చాను.
శ్రీరామచంద్ర ప్రభు, నీ భక్తుండకు ఈ యయాతి రాజు వేదనమున నేడు గావించిన హింసాపరాధమును మన్నింపుడు మహాత్మా మన్నింపుడు. స్త్రీలు యశము సత్యము ఆర్జించి ఉన్నా ఇమ్మహీ చక్రమునకు రాజేంద్రుడైనా వసుధ రాజ్యం వసుధ రాజ్యం నరక ధ్రువం పనియటి శృతయుపడు గోచరం బౌట మతి కలంచే. రామా
మీరు ఎందుకు ఆ పాత్రను ఎంచుకున్నారో తెలియదు కానీ నిజంగా రామభక్తితో పరితపించేటటువంటి యయాతి పాత్ర ఖచ్చితంగా మీకు సూట్ అవుతుంది సార్. ఆ ఆర్ద్రత అనేటువంటిది ఆ వేషంలో, ఆ పాడే విధానంలో మాకు ఇమాజినేషన్లో కనిపిస్తుంది. చాలా బాగా పాడుతున్నారు. మరి మరొక పాత్ర నుంచి ఏదైనా.
మరొక పాత్ర నుంచి హరిశ్చంద్ర. సువిశాలమైన ఈ విశాల జగత్తునందు మానవుడు యథార్థముగా ఆర్జించిన ఆస్తి ఆరడుగు ధరాతలమాస్తి గడించి, ఆరడుగు ధరావలయమాస్తి గడించి అనంత దీర్ఘ నిద్రారతుడైన వీరు ఇది యథార్థ నివాసమనంచు చెప్పుచున్నారు. నిరక్షరంబను నినాద విహీన విచిత్ర భాషలను వేమారులు చెప్పుతున్నారు. విశ్వమానవ సమాజములో చితినగ్ని జింహల శ్రీయుత భోగ భాగ్యములతో తొలతూగుతూ వంశమున ఉదయించిన వానికైనా ఈ ఆరడుగుల్ ధరావలయమాస్తియే ఇది యథార్థ నివాసమనంచు చెప్పుచున్నారు.
మా ప్రేక్షకులకి ఒక కొత్త అరుదైనటువంటి పద్యాన్ని వినిపించినందుకు మీకు కళాభివందనాలు సార్. మరి నాటక రంగమే కాకుండా సాంస్కృతిక రంగాల్లో కూడా సేవ చేస్తున్నారని చెప్పి సంబంగ శ్రీనివాస్ సార్ గారు తెలియజేశారు.
చేస్తున్నాను సార్.
మరి ఆ విషయాలు కూడా కొంచెం.
నేను 1987లో మడకవాని వలస అనే గిరిజన గ్రామం వెళ్ళానండి.
హ్మ్.
అప్పటికి నేను సింగిల్ టీచర్నండి.
హ్మ్.
అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఏం చేశానంటే దైవం పట్ల భక్తి కలిగించడం కోసం ఆ రామ మందిర ప్రతిష్ఠ చేద్దాము అని అప్పట్లో అనుకున్నాను సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు శక్తి చాలలేదు, ఒక్కడిని అయిపోయానండి.
హ్మ్.
ఆంజనేయుడి గుడి కట్టిస్తాను, ముందు విగ్రహం పెట్టిద్దాం బయటని అలా చేసామండి.
హ్మ్.
చేస్తే దానికి అలాగా పారితోషికం అప్పుడు నా జీతం 450 అండి.
హ్మ్.
నేను సహకరించలేకపోయాను, ఎక్కువగా అయిపోయిందని.
హ్మ్.
అందుకని భజనలు దేవుడి తాలూకా పాటలు అవి నేను పాడుకుండేవాడిని. అలాగా పాటలు వాళ్ళకి చెప్తుంటే వాళ్ళు నా దగ్గరికి వచ్చారు సార్.
హ్మ్.
వస్తే వాళ్ళ దగ్గరికి ఆ పాటలు అవి చెప్పాను.
హ్మ్.
చెప్పి నేను స్వీయంగా కొన్ని పాటలు అవి రాసి భజన మండలి తయారు చేశానండి.
హ్మ్. హ్మ్.
భజన మండలి తయారు చేసి 1988, 89 నుంచి ఇప్పటి వరకు కంటిన్యూ అవుతున్నదండి ఆ భజన మండలి.
హ్మ్.
సీతారామ భజన మండలి అని పేరు పెట్టి ఆ భజన మండలితోని అదొకటి ఆ గ్రామంలో దుర్గాదేవి బొమ్మ ఒకటి కట్టించామండి మడకవాని వలస గ్రామంలో.
హ్మ్.
మా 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 పంచాయతీ గ్రామమేనండి అది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇప్పుడు శ్రీరామ మందిరాన్ని కూడా ఇప్పుడు కట్టానండి.
హ్మ్.
రేపు 8వ తేదీ నాడు దాని ప్రతిష్టాపన కార్యక్రమాలు, ఆ తర్వాత ప్రోగ్రామ్స్ కూడా ఫిక్స్ అవి చేసాము. ఆ కార్యక్రమాలు అవుతున్నాయి సార్.
అంటే అభినవ భక్త రామదాసేమో. ఆ?
అంతేనండి. ఆ ప్రోగ్రామ్కి కూడా గురువు గారికి సహకారం తీసుకున్నాను.
ఆ! ఆ!
నా గురువు గారు ఈ రాలేకపోయారు సార్, అదే డేట్ ఆయనకి పెళ్ళి ఉన్నందువల్ల శ్రీనివాసరావు గారు.
ఆ! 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 ఆ!
అందువల్ల నాకు నిజంగా చాలా సంతోషంగా ఉందండి.
చాలా సంతోషం సార్.
నాకు ఒకే ఒక్క కూతురు అండి.
ఆ!
ఆ కూతురు మా మేనల్లుడికే ఇచ్చాను.
ఆ!
వాడు PhD చేస్తూ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడండి.
ఆ! ఆహా!
ప్రొఫెసర్గా పనిచేస్తూ సునాబెడ నుంచి ఇప్పుడు టిక్రీలో ఉన్నాడండి.
ఆహా!
వాడికి ఒక బాబు పాప అండి.
ఆహా!
ఆ తర్వాత నేను స్వతహాగా రైతు కుటుంబం అండి.
ఆ!
నాకు 10 ఎకరాల ల్యాండ్స్ నేనే సంపాదించుకున్నాను.
ఆ!
నేను వ్యవసాయం ఇప్పటికీ చేస్తున్నాను సార్.
అబ్బబ్బబ్బబ్బబ్బా!
ల్యాండ్ ఉంది, వ్యవసాయం చేస్తున్నాను.
ఆ! ఆ!
సంగవలస మారుమూల ఒక కుగ్రామంలో ఉన్నాం సార్.
ఓకే. చాలా సంతోషం. మరి ఒక కుగ్రామంలో ఉండి ఎంతో అభ్యుదయ భావాలతో నిజంగా చాలామందికి టీచర్ పోస్టులు వచ్చుంటాయి. కానీ వారి స్వార్థం కోసం వారు ఏదో చేస్తుంటారు గానీ, సమాజం కోసము చేసేటటువంటి గురువులు చాలా తక్కువ మంది ఉంటారు. అందులో మీరొక్కరు.
సార్
ఆ! చాలా ఆనందదాయకం. మరి మీకు ఈ కళారంగంలో మీకు లభించినటువంటి గుర్తింపు గురించి కొంచెం.
గుర్తింపు, మంచి గుర్తింపు వచ్చింది సార్. పార్వతీపురం పరిషత్తులోని నేను వెళ్ళాను సార్. ఆ పరిషత్తులో సెకండ్ ప్రైజ్ వచ్చింది. అప్పటికి హార్మోనిస్టు మా కరీం గురువు గారు అండి. తర్వాత బొబ్బిలి పోటీలకు వెళ్ళానండి. ఏయాతి వేషం, అక్కడ కూడా ఏయాతే, మీరు చెప్పినట్టుగా ఏయాతిలోనే ఎక్కువగా క్లిక్ అయ్యానండి.
అదే అదే అదే.
పార్వతీపురం కూడా ఏయాతి వేషంలోనే ప్రైజ్ వచ్చింది. మరి అదేవిధంగా బొబ్బిలిలో వచ్చింది సార్. వైజాగ్ పోటీకి వెళ్ళానండి. వైజాగ్లో కూడా ఏయాతి వేషానికే వచ్చిందండి. ఏయాతి వేషానికి వచ్చేసారు. కాటిసీనికి ఒక్కటే ఒకటి వచ్చిందండి. మొట్టమొదటిసారిగా పార్వతీపురంలో తొలి ఈత పరిషత్ ఓపెన్ చేస్తే కాటిసీనికి వచ్చిందండి ఒకటి.
ఓకే.
కాటిసీన్లోనే ఒక డైలాగు ఒక పద్యానికి. ఆ పరిషత్తులో కూడా వన్స్ మోర్ అన్నారండి అప్పట్లోనే. ఆ వన్స్ మోర్ అన్న తర్వాత మరి నాకు వస్తుంది ఏదో ఒకటి అనుకున్నాను, వచ్చిందండి. సెకండ్ వచ్చింది సార్.
మరి మీరు చేసేటువంటి మంచి కార్యక్రమాలకి మీకు సహకారం అందించినటువంటి మీ సతీమణి గురించి కూడా.
మా సతీమణి, నా భార్య పేరు హేమలక్ష్మి అండి. అది నే కళారంగం, నేను ఎటైనా బయటికి వెళతానంటే ఈ పూట వద్దు, ఎప్పుడు వస్తావు అన్నమాట నన్ను అడగలేదండి ఈ తేదీకి కూడా.
తల్లిగారు
తర్వాత 6వ గంట అయ్యేసరికి అలా కూడా క్యారేజ్ ఇచ్చేసేది. ఎటైనా వెళతానంటే గుమ్మడిలో పనిచేశానండి, కొమరాడ మండలం. అక్కడ పనిచేసేటప్పుడు 6వ గంట క్యారేజ్ ఇవతల పడేసి నువ్వు బడికి వెళ్ళిపోను అనేది. తర్వాత స్కూలు ఏదైనా సెలవు పెట్టానంటే ఇంట్లో అందరికీ ఆ కారణం తెలిసిదండి. పలానా దానికి పెడతాను, రేపు పెడతాను, ఎల్లుండి పెడతాను, నాకు ఇలాగుంది పని అని చెప్తే ఇంట్లో అందరూ అనుకుంటే వాళ్ళమే. ఆ పని ఇంటి పని అయితేనే తప్ప ప్రతి సంవత్సరం కూడా 14 సెలవులు, నా సెలవులు మిగిలిపోతే నేను ఆరోగ్యంగా ఉన్నట్టుగా భావించేవాడిని అండి.
అబ్బబ్బ.
14 సెలవులు నాకు మిగులుతాయి. నా సర్వీస్ మొత్తం 41 సంవత్సరాలు టీచర్గా చేశాను. 18వ ఏట వెళ్ళి 19 వచ్చేసరికి టీచర్గా చేరానండి.
చాలా సంతోషం. 9 ఏళ్ళకే.
ఒక్క సింగిల్ డే కూడా ఒక మెడికల్ లీవ్ పెట్టలేదండి. భగవంతుడు ఆరోగ్యం ఇచ్చాడు, చక్కగా నా సర్వీస్ చేశాను. నా శిష్యులు చాలా ఉన్నత స్థాయిలో ఇప్పుడు ఉన్నారు. సభాముఖంగా మీ ముందు గర్వంగా చెప్తున్నానండి, పెద్ద పొజిషన్స్లో ఉన్నారు సార్.
నేను అదే అడగబోతున్నా, మిమ్మల్ని గుర్తుపెట్టుకొని మీ ద్వారా ఎదిగినటువంటి శిష్యుల గురించి చెప్పాలా అని.
సబ్ రిజిస్ట్రార్స్ బిహెచ్పివిలో ఉన్నారు సార్, సబ్ ఇన్స్పెక్టర్స్ ఉన్నారు సార్, సిఐలు ఉన్నారు, బ్యాంక్ ఆఫీసర్స్ ఉన్నారు సార్, రైల్వేలోని మంచి స్టేషన్ మాస్టర్లు ఉన్నారు. నా శిష్యులందరూ పనికొచ్చారండి.
Okay okay.
నా పిల్లకి కూడా భగవంతుడు నాకు మంచి భవిష్యత్తు ఇచ్చాడు. ఉద్యోగంలో న్యాయం చేశానని ఒక నమ్మకం నాకు ఉండబట్టి ఆ ధీమాతోనే బ్రతికాను. నాకు కూతురికి కూడా మంచి భవిష్యత్తు ఇచ్చాడండి భగవంతుడు.
సరే.
ఇప్పటికీ కూడా వ్యవసాయమే చేస్తున్నాను. ఇంటర్మీడియట్లో జాబ్ వచ్చింది, డిగ్రీ చేశాను, పీజీ చేశాను, బీఈడీ చేశాను, ఎంఈడి కూడా చేశానండి. హై స్కూల్ డెప్యూటీ హెచ్ఎంగా రిటైర్ అయ్యాను.
Okay okay.
అది అంచెలంచెలుగా నా ఎదుగుదల అదండి.
చాలా ఆదర్శమైనటువంటి గురువు గారు మీరు, ఎంతో మంది జీవితాలు మార్చినటువంటి గురువు గారు.
అవును సార్.
జన్మ శతాబ్దం
మరి చాలా మంది సూపర్ సూపర్.
తల్లిగారు కూడా
మా మదర్ ఇప్పుడు 100 సంవత్సరాలండి.
సార్ ఓకే.
ఆ 100 సంవత్సరాల అమ్మకి నా దగ్గర ఉంటున్నది, నేను సేవ చేస్తాను సార్. ఇది తీసుకుని
అబ్బా
అదృష్టం మీది.
మాతృమూర్తి సేవ ఒకటి చేస్తున్నాను సార్.
ఆ! ఆ!
అవి నాకు ఉన్నటువంటి
ఆ! ఒక శ్రావణ కుమారుల్లాగా సేవ చేస్తున్నారేమో.
జన్మనిచ్చింది, లోకానికి పరిచయం చేసింది, విద్యాబుద్ధులు నేర్పించింది, తను కడుపు కట్టుకొని మాకు పెంచింది.
ఆ! ఆ! ఆ!
తను ఇప్పుడు అవసాన దశలో ఉంటే చూడాలి కదా సార్.
ఆ!
మనం ఇది చేస్తే కదా ఎవరికైనా చెప్పగలం సార్.
కర్తవ్యం అది, అది అది మన కర్తవ్యం అది,
Super. Super sir.
మనం ఆచరించితే చెప్తున్నాం సార్.
అంతే.
అంతే సార్,
మీకు జగమంతా కుటుంబమే.
అంతే సార్.
ఒకే కూతురు అనుకుంటున్నారు కానీ ఎంతో మంది కొడుకులు ఉన్నారు మీకు.
అవునండి, అవును సార్.
మీ పేరు నిలబెట్టి మీ పేరు చెప్పుకొని పొట్ట పోషించుకుంటున్నటువంటి ఎంతో మంది శిష్యులు ఉన్నారు.
ఉన్నారు సార్, ఉన్నారు సార్, ఉన్నారు.
మరి దానికి మనం గర్వపడాలా.
గర్వపడాలి.
చాలా సంతోషం సార్.
ఈ జన్మనిచ్చినటువంటి భగవంతుడికి అనేక కృతజ్ఞతాభివందనలు. మహాత్మా మారుమూల కుగ్రామాల్లో ఉన్నటువంటి మమ్మల్ని తెర మీదకి తీసుకెళ్ళి మమ్మల్ని అన్ని విధాలు పరిచయం చేసి అంతరించిపోతున్నటువంటి కళలను మరికొంచెం అభివృద్ధి చేస్తూ మీ యొక్క చల్లని ఆశీర్వచనామృతాక్షతలు మాపై వర్షింపజేస్తున్నారు.
అయ్యో, మీరే ఆశీర్వదించాలా గురువులు.
కాబట్టి మీ శతదా సర్వదా కూడా మీరు మాకు పూజ్యులు.
అయ్యో
ఇలాంటివి కంటిన్యూ చేయండి. మా మారుమూల ప్రాంతాలకి ఇంత వెలుగునిచ్చే ప్రసాదాన్ని మాకు ఇవ్వండి అని చెప్పి మీకు నేను నమస్కారం చేస్తున్నాను సార్.
నమస్తే సార్. మరి కళారంగం బతకాలంటే కళాకారులకు మీరు ఇచ్చేటటువంటి సూచనలు ఏంటి?
అది సార్ మంచి మాట అడిగారు సార్. నాకు తోచింది చెప్తాను. నాకు నాటక అనుభవం 1987 నుంచి ఇప్పటి వరకు ఏదో వేషం వేస్తూనే ఉన్నాను సార్. ఈ కళ బ్రతకాలి అంటే సినిమా ప్రభావం వచ్చిన తర్వాత, చేతిలోకి సెల్ వచ్చిన తర్వాత కళ వెనక్కి వెళ్ళిపోయిందండి. ఇప్పుడు ఏంటంటే ఎంత వేరం అయిపోతే బాగుందని చూస్తున్నారు. దానివల్ల మంచి మధుర గాయకులు ఉన్నారు, వాళ్ళు విపరీతమైనటువంటి సంగీతాన్ని గుప్పించేస్తున్నారు. అది ప్రజలకు అక్కర్లేదు సార్. భావయుక్తమైనటువంటి పద్యం కావాలి. 4 పాదాలు ఉన్న పద్యాల్లో ఒక్క పాదమే కరెక్ట్ అయిందండి. ఆ పాదాన్ని బయటకు లాగాలి గట్టిగా. ఆ మిగిలిన 3 కూడా చెప్పిస్తూ ఏదైతే అందులో హైలైట్ ఆ పాదాన్ని మనం బయటికి చెప్పాలి.
అవునవును.
తర్వాత ప్రజల్లోకి మనం ఇచ్చినటువంటి సందేశం వాళ్ళ బుర్రకు తాటికాయ మీద పెద్ద అక్షరాలు పడినట్టుగా బాధియాలి. అంత చక్కగా ఉంటే తప్ప ఇప్పుడు ఎవరు వినేవాళ్ళు లేరు. నరస్యాభరణం రూపం, రూపస్యాభరణం గుణ, గుణస్యాభరణం జ్ఞానం, జ్ఞానస్యాభరణం క్షమ. ఈ అన్ని విధాలైనటువంటి లక్షణాలు ఉంటే కానీ వాడు సమగ్ర మూర్తిమత్వం కలిగినటువంటి వ్యక్తి కాడు. కాబట్టి నాటక కళాకారుడు నేర్చుకో, ఓర్చుకో, చాలా వినయం ఉండాలండి. గురుముఖత నేర్చుకోవాలి, నేర్చుకున్నది ప్రదర్శించాలి. ప్రదర్శించేటప్పుడు చాలా వినయం ఉండాలి. ప్రజలందరూ మనం ఒక్క కంటితో చూస్తే కొన్ని వేల కళ్ళు మనల్ని చూస్తున్నాయి.
అవునవును.
ఆంగికము, ఆహార్యము, వాచికము, సంగీతము నాలుగు కూడా చూడాలి. కాబట్టి ఈ నాలుగిటిని మేళవించుకొని ప్రజల్లోకి సింపుల్గా వాళ్ళు ఏమిటి కోరుకుంటున్నారో అది మనం అందించినట్టుగైతే నాటకం ఎప్పుడు చచ్చిపోదండి, చచ్చిపోదు. మీలాంటి వాళ్ళు మరింత ఆజ్యం పోస్తున్నారు కాబట్టి మీకు శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియ ప్రతిష్టతి. మీకు ఆ సంవత్సరాలు 100 సంవత్సరాల కాలం మీరు ఆయురారోగ్యాలతో ఉండాలి. ఈ కళామ తల్లికి ఇతోధికమైనటువంటి సేవ మీరు చేయాలని మా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం sir.
Thank you, thank you sir.
ఎక్కడెక్కడి నుంచో వచ్చి మా మారుమూల గ్రామానికి వచ్చి మమ్మల్ని ఇంత యాక్టివేట్ చేశారు. భగవంతుడు మా యొక్క సంపూర్ణమైనటువంటి ఆయుష్ కూడా మీకు, మా అతని సామవేదం Balasubrahmanyam Balu మాస్టర్కి, డాక్టర్ బాలు వారికి కూడా సంపూర్ణమైనటువంటి ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి మమ్మల్ని దీవిస్తూ ఈ కళామతల్ని మరి కొంచెం అభివృద్ధి చేయండి.
Balasubrahmanyam.
మా ఏరియాకి తీసుకొచ్చి మమ్మల్ని ఇంత బుల్లితెరకు పరిచయం చేస్తున్నటువంటి శ్రీనివాసుడు, ఆయన గురించి చెప్పడానికే ఈ పీరియడ్ చాలదండి. అతను స్వయం కృషి వల్ల, కేవలం స్వయం కృషి వల్లేనండి అతను బయటకు వచ్చినటువంటి వ్యక్తి. ఇప్పుడు పెద్ద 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 యాక్టర్లకి కూడా అవలీలగా సంగీత సహకారాన్ని అందించగలడు. మంచి రైతు, సహనం ఉన్నటువంటి వ్యక్తి.
అవును.
అటువంటి వాడి గురించి, భూదేవి అంత సహనం ఉన్నవాడి గురించి మనమేమిటి చెప్తాం. మాలాంటి వాళ్ళని కూడా ముందుకు తీసుకెళ్ళినటువంటి ఆ చిరంజీవి, అతనికి ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా సార్ చెప్పండి సార్.
మరి మాకు చివరిగా ఒక పద్యం పాడాలి, ఎందుకంటే పద్యంతో ముగిస్తే బాగుంటుంది.
ఈ ధరపై పుట్టిందని ఎట్టి జీవి అయినను కొన్ని నాళ్లకు నశింపక మానదు. సర్వజీవులకును మరణం అనివార్యము. అనివార్యమైన మరణమును గూర్చి నాకేల ఈ అకారణ భయము. రాకన్మానదు మృత్యువెంత ధనువున్ భూషించి పోషించిన రాకన్మానదు మృత్యువెంత తనువున్ భూషించి పోషించిన రాకన్మానదు మృత్యు రాకనో మానవ భాగ్య సంపద మహారణ్యంబులోన దాగిన రాగల్మానదు దుఃఖమందు గతి, రాగల్మానదు దుఃఖమందు గతి సామ్రాజ్యం పాలించిన కాగన్మానదు దైవ చిత్తమెముడు, కాగన్మానదు దైవ చిత్తమెముడు కాలంబు సంధించిన. ఆహా, సావు నిక్కువంబు సకల జీవులకును సావు పేరు దలచి జంకదేలా మరణమెప్పుడైనా మనకు నిజోబగో, మనకు రక్ష సర్వజీవులకును మనకు రక్ష రామమంత్రమొకటే. రామమంత్రమొకటే మనకు రక్ష, రామమంత్రమొకటే మనకు రక్ష, మనకు రక్ష రామమంత్రమొకటే.
చాలా సంతోషం సార్. మీరు పాడుతుంటే మాకు ఏమాత్రం విసుగు లేదు. ఒక మంచి వ్యక్తిని ఇంటర్వ్యూ చేసినామన్నట్టు. మామూలుగా కొంతమందిని ఇంటర్వ్యూ చేస్తుంటే ఏదో నేను అడిగింది ఏంది, ఏం చెప్తున్నాడు ఈయన అనేటువంటి ఒక భావన, నిరాశ, ఒక విరక్తి వస్తుంది మీతో మాట్లాడ. అందుకే మీరు సద్గురువులు, సద్గురువులు సార్. చాలా సంతోషం. మరి మీకు ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని. అయ్యో సార్. మరి ఈ కార్యక్రమ నిర్వాహకులు సంపంగి శ్రీనివాసు గారి చేతుల మీదుగా మీకు ఒక చిన్న ప్రశంస పత్రం, అలాగే ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరూ కూడా అభినందించాల్సిందిగా కోరుచున్నాం.
Okay, very good.
Thank you sir. ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని ప్రేక్షక దేవుళ్ళు మిమ్మల్ని మమ్మల్ని ఆశీర్వదించాలని కోరుకుంటూ ఈ కళాభిషేకాన్ని ముగిస్తాం సార్. మాట్లాడండి సార్.
మూర్తిమత్వం మేళవించిన మా మూర్తి మాస్టర్, మేళవించిన మూర్తి భవించిన మా మూర్తి మాస్టర్ గారు.
మూర్తీభవించినటువంటి.
ఆయనతో ఎంత చెప్పినా సరే తక్కువే సార్.
అవును అవును అన్నారా మాట.
ఎన్నిసార్లు రమ్మన్నా అమ్ముంది గురువు గారు, అమ్ముంది గురువు గారు అని అంటూ ఇలాంటి వాళ్ళు ఆదర్శంగా తీసుకొని
అవును, ఇప్పుడు అందరూ అవసరం
చెయ్యాలి అనేది నా భావన.
Thank you, thank you.
అంతకంటే ఇంకేం లేదు. ఆయనకి ఏమి చేసిన చేయను అదే.
తల్లిదండ్రులను రోడ్లు పడేసి.
నువ్వు ఏమీ ఇవ్వక్కర్లేదు, మనసుకి ఇష్టపడినటువంటి మాటలు రెండు మాటలు చెప్పగలిగితే అది చాలు, మనసు ఆనందిస్తుంది అంతే.
Thank you sir. అవును అవును చాలు చాలు, ఎంత చెప్తే ఏం ప్రయోజనము. Sir super sir.